హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నమస్తే ఫ్రెండ్స్. హలో, నమస్తే. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే ఫ్రెండ్స్. చాలా తర్వాత లైవ్ చేస్తున్నాను. హలో, నమస్తే. Hello, hello friends. Hi, hello, నమస్తే ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్?
లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. Hello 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 friends, channel తర్వాత లైవ్ చూస్తున్నాను. హలో హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే ఫ్రెండ్స్. హాయ్ బ్రో, హలో, బాగున్నారా? తేజ గారు, thank you very much చాటింగ్లోకి వచ్చినందుకు. Hello hello hi hello నమస్తే. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే నమస్తే. హలో హలో, గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ హలో హలో నమస్తే. హలో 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 ఫ్రెండ్స్ నమస్తే. చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి, చిన్న కామెంట్ ఇస్తే సరిపోద్ది కదా ఫ్రెండ్స్. చిన్న ఎమోజీ అని పెట్టేళ్ళండి. It's nature Mahi, hi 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 Mahi గారు నమస్తే. ఎక్కడి నుంచి బాస్?
Hi bro Badugu Srinivas. Shivakeshava గారు హాయ్. బాగున్నా ఫ్రెండ్స్, నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఎక్కడి నుంచి బ్రో శివకేశవ గారు? ఎక్కడి నుంచి బ్రో? హలో నమస్తే అందరికీ, శుభ సాయంత్రం అండి అందరికీ. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే నమస్తే నమస్తే. గుడ్ ఈవినింగ్ అందరికీ. హలో హలో ఫ్రెండ్స్, హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే friends. Thank you very much. Likes ఇస్తున్న ఫ్రెండ్స్కి చాలా చాలా thanks అండి. ఎల్లవేళలా కృతజ్ఞతతో ఉంటాను మీకు. హలో హలో నమస్తే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. తిన్నా బ్రో ఇంకా కేశవ గారు, ఇప్పుడు కాదు కానీ 7:30 8 గంటలకల్లా తింటాం. మధ్యాహ్న భోజనం అయింది. హలో ఫ్రెండ్స్, హాయ్ నమస్తే. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే ఫ్రెండ్స్. మా ఛానల్లోని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం కామెడీ ఉంటాయి. చూసి లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నారు, 95%, 96% సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు. చిన్నగా సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది కదండి. నిజంగా చాలామంది చూస్తున్నారు వీడియోలు, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హలో నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే ఫ్రెండ్స్.
హలో హలో, శుభ సాయంత్రం అండి అందరికీ. Hello, hi. నమస్తే, గుడ్ ఈవినింగ్. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే. Hello, hello, hello friends, hi, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నమస్తే, శుభ సాయంత్రం. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. హలో, నమస్తే ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ శుభ సాయంత్రం. బాగున్నారా ఫ్రెండ్స్? లైవ్ చూస్తున్న మిత్రులు చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్లోని వీడియోలు చూడండి, దాదాపుగా కామెడీ ఉంటాయి. నచ్చితే లైక్స్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హలో, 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 నమస్తే. 7:30, 8 తర్వాత అండి భోజనం. హలో, హలో, బాగున్నావా మిత్రమా? చాన్నాళ్ళ తర్వాత. హలో ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళకి కనీసం చిన్న లైక్ అన్న ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి చిన్న లైక్ చేయండి.
Hi, hello, good evening friends అందరికీ నమస్తే, శుభ సాయంత్రం. చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ చేయలేకపోతే కనీసం చిన్న లైక్ అన్న ఇచ్చండి. హలో హలో నమస్తే, గుడ్ ఈవినింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ చేయలేకపోతే కనీసం లైక్ అన్న ఇవ్వండి, వీలైతే కామెంట్ ఇవ్వండి. హలో నమస్తే. Hello hello, good evening friends, నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్? నమస్తే, శుభ సాయంత్రం. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. హలో నమస్తే, శుభ సాయంత్రం, good evening. Hello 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 friends. నమస్తే, గుడ్ ఈవినింగ్. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే.
ఒక 1 మినిట్లో లైవ్ క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ 2 డేస్లో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.